ఇక Fourth City మెట్రో అనుమతులు పరిగెత్తించండి అని చెప్పేసి డిపిఆర్ సిద్ధం చేయండి, రెండో దశ అనుమతుల కోసం కేంద్రంతో నిరంతరం సంప్రదింపులు, మూసి పనుల్లో వేగం పెంచండి, మీరాలం అంతన అద్భుతంగా ఉండాలి, వందేళ్ల అవసరాలకు తగినట్లుగా డ్రైపోర్టు ఆర్ఆర్ఆర్ పనులు ముమ్మరం చేయాలి, అధికారులతో సమీక్షల్లో సీఎం revanth reddy అని చెప్పేసి ఇక్కడ మనం వార్త చూస్తా ఉన్నాం. మొల్ల అయితే ఇక్కడ ఫోర్త్ సిటీకి ఏమంటారు, మెట్రో రైలు ప్రతిపాదన ఉంచండి, ఆగమాగం ఆగ మేఘాల మీద పనులు పూర్తి కావాలి. Fourth City ఏడున్నదోళ్ళ నాకు అర్థం కాలేదు, ఏడున్నది? ఎన్నో వేల కోట్లతోని ఫోర్త్ సిటీని అభివృద్ధి చేస్తారట. హైదరాబాద్ విశ్వనగరంలో తాగునీటి సమస్యలు ఉన్నాయి, మంచినీటి సమస్యలు ఉన్నాయి, ఆ ఇంకా పోతే రోడ్ల సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీల సమస్యలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. నిన్న గటు పోతే మొత్తం మురికి నీళ్ళు వస్తున్నాయట తాగడానికి. ఇవన్నీ సమస్యలు హైదరాబాద్ అభివృద్ధి పెడుతుంది, పరుగులు పెడుతున్న సందర్భంలో ఆ పరుగులకు బ్రేక్ వేసి హైదరాబాద్ మహానగరాన్ని అభివృద్ధి చేయడం ఆపేసి వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ఫోర్త్ సిటీని అభివృద్ధి చేస్తాం, ఫోర్త్ సిటీని డెవలప్ చేస్తాం. ఏడున్నది Fourth City? గవే కదా ఆ మూడు జిల్లాలకు కలిపి పదిహేను వేల ఎకరాల భూమి ఏదైతే స్వీకరించిండ్రో ఆ భూమిని రైతులకు వాపరి వాపసిస్తామన్నారు, ఫార్మాసిటీని రద్దు చేస్తామన్నారు. అక్కడ పెట్టాల్సిన ఫార్మాసిటీని తీసుకుపోయి లగచర్లలో భూములు గుంజుకోవాలని చూసిండ్రు. ఐదు తాండాలకు సంబంధించి వికారాబాద్ జిల్లాలో ఐదు తాండాలకు సంబంధించిన భూములను గుంజుకోవాలని చూసిండ్రు. ఆ భూములు వాళ్ళు ఇయ్యమని చెప్పేసి పోరాటం లేవనెత్తిండ్రు. ఇప్పుడు ఇంకా ఈ Fourth City కోసము యాభై వేల ఎకరాలు కావాలని చెప్పేసి వేదికల మీద సభల మీద చెప్తా ఉన్నారు revanth reddy గారు. ఇస్తారా? రెడీగా ఉన్నారా రైతులు? యాభై వేల ఎకరాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారా? ఇక వీటి కోసము భూముల సేకరణ ఏదైతే ఉన్నదో ఆ సేకరణ పనులు ముమ్మరం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వరి కోతలు పడతారు, పంట అయిపోతుంది, పంట వేసుకుంటారు కాబట్టి, పంట వేసుకున్న దాన్ని కోతారు కాబట్టి ఇక ఉట్టుకున్నప్పుడే భూమి సేకరణకు పోతే కొద్దిగా మంచిగా ఉంటుంది, పచ్చగున్నప్పుడు పోతే ఇయ్యరు అని అంటే పచ్చగున్నా ఇయ్యరు, ఎండిపోయినా ఇయ్యరు, ఏం చేసినా ఇయ్యరు. భూములు వదులుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఇలా ఫోర్త్ సిటీని అంత ఆగమేఘాల మీద నిర్మించాల్సిన అవసరం ఏమున్నది? ఇత మన ఆరు గ్యారంటీలు పక్కకున్నాయి, ప్రజల సమస్యలు తప్పుదోవ పడతా ఉన్నాయి, పక్కదారి పడతా ఉన్నాయి, ప్రజల సమస్యలను పట్టించుకున్న పాపాన పోతలేరు. ఫోర్త్ సిటీకి అంటే పిల్ల పుట్టక ముందే కుల్లగుట్టినట్టు Fourth City దాకా మెట్రో విస్తరణ ఆల్రెడీ విస్తరించాలి. ఇటు షామీర్పేట దాకా అటు మేడ్చల్ దాకా కూడా మెట్రో విస్తరణ చేస్తామని అన్నారు. ఇంతవరకు దాని గురించి పట్టించుకున్న పాపాన ఓలే. ముందుగాలున్న అలైన్మెంట్ మార్చి వాళ్ళ కాంగ్రెస్ కు సంబంధించిన నాయకుల భూముల మీదకెళ్ళి ఆ మెట్రో సిటీ ఏదైతే ఇది మెట్రో రైలు ఏదైతే ఉంటుందో ఆ ప్రతిపాదన మార్చుకున్నారు. త్రిబుల్ ఆర్కు సంబంధించి కూడా ప్రతిపాదనలు అట్లనే మార్చిండ్రు. వాళ్ళ భూముల దగ్గరికి వెళ్ళి పోతే అక్కడ భూములకు రేట్లు అమాంతం పెరుగుతాయి కాబట్టి, ఆకాశాన్ని అంటుతాయి కాబట్టి ముందుగాలున్న డిపిఆర్ ముందుగాలున్న ప్రతిపాదన ఏదైతే ఉంటుందో దాన్ని మార్చేసుకొని వాళ్ళ స్వార్థం కోసం ముందటికి అడుగు వేస్తా ఉన్నారే తప్ప రాజకీయ స్వార్థం ఉన్నది తప్ప దాంట్లో వాళ్ళ వ్యక్తిగత స్వార్థం ఉన్నది కానీ ప్రజల ప్రయోజనార్థము. ఇప్పుడు అలైన్మెంట్ మెట్రో ఏదైతే విస్తరణ చేస్తామని చెప్పేసి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ అలైన్మెంట్ ఏదైతే ఉన్నదో ఆ అలైన్మెంట్ తీసుకొచ్చిండ్రు, ఆ అలైన్మెంట్ మార్చిండ్రు. ఎందుకు మార్చిండ్రు? అక్కడ ఈ మార్చిన జాగాలల్లో జనావాసాలు లేరట, ఎక్కడ ఏమీ లేదట. జనావాసాలు లేని జాగాలకు మెట్రో తీసుకుపోయి ఏం చేస్తారు? అడవిలో దించితే మళ్ళీ ఆడికెళ్ళి అడవిలోకెళ్ళి మళ్ళీ ఆటోలు కట్టుకొని మళ్ళీ ఇంటికి చేరుకోవాలనా? సరే, పిల్ల పుట్టక ముందే కుల్లగుట్టినట్లు ఇప్పుడు ఒక వంతెన కూలిపోయిందో అది ఆ జాగా నాకు గుర్తొస్తలేదు. ఒక వంతెన కూలిపోయింది, అది ఏడాదిన్నర అవుతుంది. ఇప్పుడు రెడీగా ఉన్న వాటికి పోయి కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసే వీళ్ళు కాంగ్రెస్ నాయకులు ఇలా ఆ వంతెన ఎందుకు నిర్మిస్తలేరు? ముసరాం బాగా ఏదో ఉంటది, ఆ వంతెన కూలిపోయి ఏడాదిన్నర అవుతుంది. వీళ్ళు అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పొద్దు అవుతుంది, అంటే పదహారు నెలల పొద్దు అవుతుంది. పదహారు నెలల పొద్దు అయినప్పటికి కూడా ఆ వంతెన ముట్టుకుంటలేరు, దాన్ని కడతలేరు, మళ్ళీ నిర్మాణం చేపడతలేరు. కానీ రెడీగా ఉన్న వాటికి మాత్రం రిబ్బన గుంజి రిబ్బన కత్తిరించి కొబ్బరికాయ కొట్టి ఓపెనింగ్ చేయమంటే చేసేస్తారు. కానీ ఇప్పుడు కూలిపోయిన వాటిని ముట్టుకొని మంచిగా చేయమంటే వీళ్ళకి అయితలేదు.